Well my channel.
Makeup Masala
ఏం చేస్తున్నావు నువ్వు?
ఆతున్నా
అది కాదు జున్ను, ఇగో ఫస్ట్ పింక్ కలర్ ఇది పెట్టు, తర్వాత ఎల్లో కలర్ పెట్టు, తర్వాత బ్లూ కలర్, గ్రీన్, తర్వాత ఆరెంజ్, తర్వాత లైట్ గ్రీన్, తర్వాత రెడ్ కలర్, తర్వాత అదేంది హెడ్, హెడ్ పెట్టి ఇక.
అనేది అడ్వెంచర్
నువ్వేం చేసినావు చూపి, బొమ్మ మొత్తం చూపి ఫస్ట్. సూపర్ ఉంది బొమ్మ. చెప్పు బాగుందా ఫ్రెండ్స్ అని అడుగు. నచ్చిందా?
చిల్లి నా
లైక్ చేయండి, subscribe చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, bye.
Thank you. Bye bye.
ఇక్కడ చూడు, బాయ్ చెప్పు.
Bye.